idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Kandukur మండలం కేంద్రంగా సార్వత్రిక సమ్మెను నిర్వహించారు. కందుకూరు మండలంలో CITU convener బట్టి బాలరాజు ఆధ్వర్యంలో అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ, అలాగే మధ్యాహ్న భోజనం, ఫీల్డ్ అసిస్టెంట్, ఉపాధి కార్మికులు, ఆర్టీసీ కార్మికులతో కలిసి సమ్మెలో పాల్గొన్నారని స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం నుండి శ్రీశైలం హైవే మీదుగా కందుకూరు చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రైతు సంఘం అధ్యక్షులు దుబ్బాక రామచందర్, అలాగే పారిశ్రామిక మహిళా రంగారెడ్డి జిల్లా కన్వీనర్ కవిత పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో బట్టి బాలరాజు మాట్లాడుతూ నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులకు రక్షణగా ఉన్న 29 చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లను ప్రవేశపెట్టిందన్నారు. ఈ లేబర్ కోడ్ల వల్ల కార్మికులు తమ హక్కులను కోల్పోవటమే కాకుండా 8 గంటల పని విధానాన్ని రద్దు చేసి 12 గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టడం చాలా దుర్మార్గమంటూ, అలాగే కార్మికులకు శ్రమ దోపిడీ చేసి కార్మికులను బానిసలుగా చేసి కార్పొరేటర్లకు దోచిపెట్టే విధానం నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తుందని వాళ్ళు వాపోయారు. అలాగే కందుకూరు మండలం కేంద్రంగా అన్ని షాపులు స్వచ్ఛందంగా ప్రభుత్వ కార్యాలయాలు బందుకు పిలుపునిచ్చాయి. సమ్మెని విజయవంతంగా కొనసాగించారు. సమ్మెని విజయవంతం చేస్తామని చెప్పి అలాగే కందుకూరు చౌరస్తాలో మానవహారం నిర్మించి రాస్తారోకా నిర్వహించారు. ఈ సందర్భంగా అక్కడ 4 కిలోమీటర్ల మేర వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. ఏదేమైనప్పటికీ కార్మికుల హక్కులను కాలరాచే నరేంద్ర మోడీ 4 కొత్త లేబర్ కోడ్లను ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించేది లేదంటూ కూడా పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి తమ నిరసనను తెలియజేశారు.
కొనసాగిస్తున్నాడు. ఆ 12 గంటలు మేము చెయ్యలేము. వేతనాలు అడిగితే ప్రతి మనిషికి 180 రూపాయలు మాత్రమే సరిపోతాయని నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. అయ్యా నరేంద్ర మోడీ గారు, మీ ఎంపీలకు 4 లక్షల జీతం ఎందుకు, ఎమ్మెల్యేలకు 2 లక్షల జీతం ఎందుకు, మా కార్మికులకు 9,000 10,000 జీతం ఎందుకు? ఒక్కసారి ఆలోచించమని అడుగుతున్నాం. కార్మికులు శ్రమను కార్పొరేట్లకు దోచిపెట్టే విధంగా కార్మిక చట్టాలు ఈ రోజు లేబర్ కోడ్ల పేరుతోటి సమ్మె చేసే హక్కు లేకుండా, యూనియన్ పెట్టుకునే హక్కు లేకుండా, వాళ్లకు జీతాలు అడుగుదామంటే ధర్నా చేసే అవకాశం లేకుండా చేస్తున్న ఈ నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు భారతదేశం మొత్తం మా అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క
ఈరోజు వేతనాల కోసం అసంఘటిత రంగ కార్మికులకు కానీ కనీసం 26,000 రూపాయలు నెలవారీ వేతనం ఉండాలంటే నరేంద్ర మోడీ చెప్తున్నాడు, ఆయా సంస్థలు కంపెనీలు దయాదాక్షిణ్యాలతో ఎంత ఇస్తే అంత తీసుకోవాలని చెప్పి చెప్తున్నాడు.
నమస్తే, నా పేరు కవిత, సిఐటియు శ్రామిక మహిళ జిల్లా కన్వీనర్ని. ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఆ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈరోజు సమ్మెలో పాల్గొన్న పరిస్థితి ఉంది. ఈ సమ్మెలో స్కీమ్ వర్కర్లుగా పనిచేస్తున్న ఆశాలు, అంగన్వాడీలు, మధ్యాహ్న భోజనం, ఐకేపీ, అలా కేంద్ర ప్రభుత్వం కింద పనిచేస్తున్న అనేక మంది శ్రామిక మహిళలు ఈ సమ్మెలో పాల్గొని సమ్మెని విజయవంతం చేశారు. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే కార్మిక చట్టాలన్నింటినీ కూడా కాలరాసి వాటిని కోళ్లుగా మార్చి కనీస వేతనం 26,000 రూపాయలు మేము సిఐటియుగా డిమాండ్ చేసి ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉంటే వాటిని 26,000 రూపాయలు కాదు కదా, రోజుకు దాదాపుగా అంటే నెలకు 4,600 రూపాయలు మాత్రమే ఇస్తామని చెప్పి ఈరోజు చట్టాలు మార్చిన పరిస్థితి ఉంది. అలానే బ్రిటిష్ కాలంలో మేము పోరాటం చేసి 8 గంటల పని విధాన్ని అవలంబిస్తున్న ఆ తీరుని కూడా 8 గంటలు తీసేసి 10 గంటలు 12 గంటలు చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా దానికి బీజేపీ గవర్నమెంట్ ఒత్తాసు పలుకుతూ 282 జీవో నెంబర్ తీసుకొచ్చి 10 గంటలు పనిచేయవచ్చు, 12 గంటలు పనిచేయవచ్చు అని చెప్పేసి పని విధానాన్ని పొడిగించిన పరిస్థితి ఉంది. అందుకనే ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మెని మొత్తం స్కీమ్ వర్కర్లుగా అందరం కూడా ఈ సమ్మెలో పాల్గొని విజయవంతం చేశారు. ఇది ఆరంభం మాత్రమే. బీజేపీ విధానాలను వ్యతిరేకిస్తూ ఢిల్లీ నుండి ఢిల్లీ వరకు పోరాటం చేయడానికి శ్రామిక మహిళలందరూ కూడా ఈ సమ్మె సందర్భంగా ఈ నినాదాన్ని ముందుకు తీసుకెళ్లడానికి ప్రయత్నం చేస్తారు.
నా పేరు గుడ్లి బాలరాజ్, సిఐటియు కందుకూరు మండల కన్వీనర్ను. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతుంది. దీనికి 39 జాతీయ కార్మిక సంఘాలు మద్దతు తెలియజేస్తూ వారు కూడా ఈ యొక్క పోరాటంలోకి దిగారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం శ్రమజీవుల కార్మికుల పొట్టలు కొడుతూ కార్మికుల ఏవైతే హక్కులు ఉన్నాయో వాటన్నిటిని కూడా 4 లేబర్ కోడ్ల పేరుతోటి 29 కార్మిక చట్టాలను తీసుకొచ్చి కార్మికులకు రక్షణగా ఉన్న సమ్మె చేసే హక్కును గాని, వేతనాల పెంపును గాని, ధర్నా చేసే అవకాశాన్ని గాని, యూనియన్లు పెట్టుకునే అవకాశం గాని లేకుండా ఆయన చేస్తున్నాడు. కార్మికులు మన తాన వచ్చిన కరోనా పేరు చెప్పి, కరోనా వచ్చింది కాబట్టి భారతదేశంలో ఉన్న కార్మికులు 18 గంటలు పనిచేయాలని చెప్పి 18 గంటలు చేయించిండు. ఈ రోజు ఆర్డీఓ ఆఫీస్ కానీ ఎంఆర్ఓ ఆఫీస్ కార్మికులు కనీసం 14 గంటలు పనిచేస్తున్న పరిస్థితి ఉంది. కింది స్థాయి ఉద్యోగులు వీళ్ళకి ఇచ్చేది 9,000, 10,000, 12,000 జీతం ఇస్తూ వాస్తవంగా మేము ధర్నాలు చేస్తే ఏంటంటే ఆయన అంటుంది 189 రూపాయలు ఒక మనిషికి ఒక రోజు ఇస్తే సరిపోతుందని చెప్పి చెప్తున్నాడు. మరి మనుషులంతా సమానమే అంటున్నాం, ఒకే దేశం ఒకే ప్రజలు అంటున్నాం.
నువ్వు కూడా మంచివే కదా, మరి 4 లక్షల రూపాయల వేతనాన్ని ఎంపీలకు ఎందుకు ఇస్తున్నావు? 2 లక్షల వేతనాన్ని ఎమ్మెల్యేలకు ఎందుకు ఇస్తున్నావు? ప్రజాప్రతినిధులకు ఇతర సౌకర్యాలు ఈఎస్ఐ, పిఎఫ్ ఎందుకు కల్పిస్తున్నావు? మరి కార్మికులు పొట్టలు కొట్టి కార్మికులు కష్టపడితేనే కదా అక్కడ వర్క్ జరుగుతున్నది. కార్మికుల పొట్టలు కొట్టే విధానాన్ని మీరు రద్దు చేసుకోవాలి. 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలి. కార్మికులను పర్మనెంట్ చేయాలి. ఒక్కొక్క కార్మికుడు కనీసం 30-40 సంవత్సరాలుగా ఒకటే సంఘంలో ఒకటే సంస్థలో పనిచేస్తున్నారు. వాళ్ళు అంగన్వాడీలు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, గ్రామ పంచాయతీ సిబ్బంది కావచ్చు, ఫీల్డ్ అసిస్టెంట్లు కావచ్చు. ఇలాంటి వాళ్ళను పర్మనెంట్ చేయకుండా ఏంటంటే టెంపరరీ ఉద్యోగుల కింద, కాంట్రాక్ట్ ఉద్యోగుల కింద పని చేయిస్తూ, వాళ్ళను వెట్టి చేయిస్తూ, వాళ్ళతో వెట్టి చేయిస్తూ, అరకొర జీతాలు ఇస్తూ, పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచకుండా చట్టాలు చెప్తున్నాయి. మన సుప్రీంకోర్టే చెప్తుంది, ఒక కుటుంబంలో ఒక వ్యక్తి కనుక పనిచేస్తే 26,000 వేతనం ఇవ్వాలని చెప్పి. 26,000 కాదు కదా, 13,000 కూడా ఇచ్చే పరిస్థితిలో ఈ గవర్నమెంట్ లేదు. కాబట్టి ఈ కార్పొరేట్లకు ఊడిగం చేసే నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాకమొదలు ఆశా వర్కర్లను, అంగన్వాడీ ఉద్యోగులను, గ్రామ పంచాయతీ సిబ్బందిని, ఫీల్డ్ అసిస్టెంట్లను అందరినీ కూడా పర్మనెంట్ చేస్తా అని హామీ ఇచ్చిండు. ఎన్నికలు గెలిచిన తర్వాత 18 నెలలు కావస్తుంది. ఇప్పటికీ కార్మికుల పక్షాన ఏ ఒక్క చట్టం గానీ తీసుకొచ్చిన పాపాన రేవంత్ రెడ్డి గారు పోలేదు. లాస్ట్కి వస్తే కార్మికులు పోరాడి సాధించుకున్న 8 గంటల పని విధానాన్ని.